ఓ పల్లెటూరిలో శివరాముడని పిలిచే ఓ వృద్ధుడు ఉండేవాడు. వయసుతో, డబ్బుతో సంబంధం లేకుండా అతని మీద పిసినారి అన్న ముద్ర గట్టిగా పడిపోయింది. ఒక ఊర్లో అతని పేరు వినగానే జనం నవ్వుకునేవాళ్ళు.
కానీ శివరాముడికి ఒకే ఒక్క ఆశ. ఒక మంచి బిర్యానీ షాప్ పెట్టి పేరు తెచ్చుకోవాలని ఉండేది. అలా ఊరి దగ్గరలో ఒక మార్కెట్లో ఒక చిన్న గుడిసెను అద్దెకు తీసుకున్నాడు. అక్కడ ఒక చిన్న బోర్డు పెట్టి దాని మీద పిసినారి బిర్యానీ 30 రూపాయలకే అని రాసిపెట్టాడు. ప్లేటు బిర్యానీకి 100 రూపాయలైనా కావాలి. కానీ 30 రూపాయలకే అన్న దానికి ఊర్లో అంతా షాక్లో ఉన్నారు.
మొదటి రోజు ఓ ఇద్దరు యువకులు వచ్చారు.
అన్నా, ఇది ఏం బిర్యానీ ఇంత తక్కువకే అమ్ముతున్నారు? ఇది పిసినారి బిర్యానీరా తమ్ముడు. మీకు కావాల్సింది రుచి కదా, ఖర్చు కాదు.
ప్లేట్లో బాస్మతి కాకుండా ఉడికిన సద్దలు, ఉల్లి, టొమాటో మిశ్రమం, రెండు ముక్కలు కోడి ముక్కల్లా కనిపించే అచ్చు సోయా ముక్కలు, మసాలా మాత్రం ఘాటు. మొట్టమొదట ఆడిందే మసాలా.
అన్నా, బావుంది, ఇంకో ప్లేట్ పెడతావా? వెంటనే పెట్టేస్తా, కానీ నీ జేబు చూసుకోరా తమ్ముడు.
పాపులారిటీ పెరుగుతుంది. ఆ రోజు నుండి రోజురోజుకూ బిర్యానీకి క్రేజ్ పెరిగిపోయింది. వీధి చివర నుండి క్యూలు పడుతున్నాయి. బడి పిల్లలు, ఆటో డ్రైవర్లు అందరికీ ఇది బడ్జెట్ హిట్. ఊర్లో పెద్ద హోటళ్ళు అయితే ఆశ్చర్యపోయాయి.
మధుకర్ అనే పెద్ద హోటల్ యజమాని వేషం మార్చుకుని వచ్చాడు. టేస్ట్ చేసి తిన్నాక ఇలా అన్నాడు, "ఇది మామూలు టేస్ట్ కాదు, మసాలాలో ఏదో మాయ ఉంది" అని. వెంటనే అతడు తన మనిషిని శివరాముడి దగ్గరకు పంపాడు.
మీ బిర్యానీ మసాలా ఫార్ములా మా హోటల్కి అమ్మండి, మీకు నెలకు 10,000 ఇస్తాం. నా బిర్యానీ మసాలా అమ్మేది కాదు, అది నా బ్రహ్మాస్త్రం.
అని శివరాముడు చెప్తాడు. ఆ రోజు నుంచి ఊర్లో కొన్ని నెగటివ్ ప్రచారాలు మొదలయ్యాయి.
ఆ బిర్యానీలో మాంసం లేకపోయినా మాంసం వాసన ఎలా వస్తుంది? అది డబ్బా మాంసమా? ఎవరైనా అనారోగ్యానికి గురైతే అప్పుడు చెప్తాం.
ఒక రోజు ఒక జర్నలిస్ట్ వచ్చాడు. అతడు శివరాముడిని ప్రశ్నించాడు.
అయ్యా, మీ బిర్యానీలో ప్రత్యేకత ఏమిటి? నా దగ్గర అసలైన కోడి ముక్కలు ఉండవు, కానీ మా అమ్మాయి తయారు చేసిన ఘాటు మసాలా ఉంటది. అదే టేస్ట్కి రహస్యం. ఊర్లో ఉన్న పేదవాళ్ళకైనా బిర్యానీ అనిపించాలి అనేదే నా లక్ష్యం.
ఆ రోజు రాత్రి అతడి ఇంటర్వ్యూ టీవీలో వచ్చింది. పిసినారి కాదు, పరమ మానవుడు అనే శీర్షికతో. నాటి నుండి పిసినారి బిర్యానీ అంటే ఉచితంగా ప్రేమను పంచే బిర్యానీ అన్న పేరు వచ్చింది. పిల్లలు, వృద్ధులు ఎవరికైనా ఓ టేస్టీ ప్లేట్ అక్కడ సిద్ధం. కొంతమంది ఖాళీ చేతితో వచ్చినా కడుపు నిండేలా తినిపించేవాడు. పిసినారి అనే పేరు ఇప్పుడు గ్రామ గౌరవంగా మారింది.
ఇది కేవలం బిర్యానీ కాదు, ఇది మంచితనం, మనిషితనం అని ఊర్లో అందరూ చెప్పుకునేవాళ్ళు.